మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈ వీడియోలో అత్యంత అద్భుతమైనటువంటి సమాచారం ఉండబోతూ ఉన్నది. కొన్ని కొన్ని రాశులను కేటాయించుకొని, ఎందుకు అంటే గత కొంతకాలంగా కూడా రియల్ ఎస్టేట్ రంగము కుప్పకూలిపోయింది. సో రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఎవరైతే మనం చెప్పేటువంటి రాశుల వారు ఉన్నారో వారికి నక్కతోకను తొక్కబోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుజుడు తన రాశిని మార్చుకోబోతున్నాడు ఇదే నెలలో, మే నెలలోనే. మరి అది ఎప్పుడు ఏమిటి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో చూద్దాం పూర్తిగా కూడా. లో కుజుడు తన యొక్క రాశిని, తన యొక్క నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. తన యొక్క నక్షత్రాన్ని మాత్రమే మార్చుకోబోతున్నాడు ఈ నెలలో. ఈ యొక్క అంటే మార్స్ అంటారు. ఇటు కుజుడు ఎప్పుడైతే ఆశ్లేష నక్షత్రంలోకి వెళ్ళబోతున్నాడో ఒక మూడు రాశుల వారికండి అత్యంత అద్భుతంగా లాభదాయకము, పట్టిందల్లా బంగారం అని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా కూడా. ఇక్కడ ముఖ్యంగా మే నెలలో కుజుడు ఒక నక్షత్రం నుండి మరొక నక్షత్రంలోకి అడుగు పెట్టేటువంటి సందర్భాలలో మరి ఆర్థిక లాభాలు కొందరికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతున్నాయి. మరి అన్ని గ్రహాలు కూడా కాలానుగుణంగానే మారుతూ ఉంటాయి. మరి మనకుండేటువంటి పన్నెండు రాశులు, ఏడు నవగ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, తొమ్మిది గ్రహాలు మొత్తము కూడా. ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆశ్లేష నక్షత్రానికి సంబంధించినటువంటి అధిపతి బుధుడు. బుధుడు అంటేనే ప్రసంగము, ఒక రాజకుమారుడు, రాజకుమారి చంద్రుడు, రాజకుమారుడు బుధుడు ఎంతో సుందరంగా ఎంతో అద్భుతంగా ఉంటాడు. మరి ఇట్లాంటి రాజకుమారుడు ఈ బుధుడు ఆశ్లేష నక్షత్రాధిపతిగా చెప్పుకుంటాం. తెలివితేటలు, ప్రసంగము, వ్యాపారము, కమ్యూనికేషన్స్ వీటికి అద్భుతంగా ఉంటుంది. సో సినీ రంగం వారికి మంచి వ్యాపారం తెచ్చిపెడుతుంది ఎవరైతే ఆశ్లేష నక్షత్రం వారు ఉన్నారో, మనం చెప్పే రాశుల వారు ఉన్నారో. సో బిజినెస్ రంగంలో అద్భుతంగా ఉంది, కమ్యూనికేషన్స్ అద్భుతంగా ఉండబోతున్నాయి ఇక నుండి.
సో కొన్ని రాశుల వారిపై ఈ ఈ యొక్క సంచారము అత్యంత శుభ దృష్టితో శుభంగా ఉంది. గత కొంతకాలంగా కూడా మొత్తము స్తంభించిపోయింది భూమే. అసలు కుజుడు స్తంభించాడు గత కొంతకాలంగా కూడా, వన్ ఇయర్ నుండి కూడా. సో ఇప్పుడు కుజుడు కొంతమేర మార్పును ప్రారంభం చేయబోతున్నాడు. మరి ఈ కుజుని యొక్క నక్షత్రము మార్పు అనేటువంటిది మరి ఎవరెవరికి లాభదాయకంగా ఉండబోతోందో చూసుకుందాం. మరొక విషయం ఏమిటంటే కుజుడు ఒక శక్తి. మరి కుజుని శక్తి ద్వారా ప్రభావితం అవుతారు కొన్ని రాశుల వారు. జీవితంలో ఉత్సాహాన్ని ఇస్తుంది, ఆలోచన విధానాన్ని ఇస్తుంది, ఒక శ్రమను ఎక్కువగా శ్రమ పడాలి అనేటువంటి భావన, అదేవిధంగా కుటుంబ సంబంధాలలో కూడా మధురాన్ని పంచిపెడుతుంది ఈ యొక్క కుజుడు. కనుక ఏ రాశులకు చెందినటువంటి వ్యక్తులు మరి అదృష్టవంతులో చూసుకుందాం. ముందుగా మిథున లగ్నము, మిథున రాశి. మిథున లగ్నము వారికి, మిథున రాశి వారికి. మిథున రాశి వారికి కుజ సంచార ప్రభావము ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులకు మార్గాలు తెరుచుకుంటున్నాయి. కుటుంబ సంబంధాలలో కూడా మాధుర్యం ఉంటుంది. సో ఈ సమయంలో మిథున రాశి వారు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. జీవితంలో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఆల్ the best మిథున రాశి వారికి. అటు పిమ్మట తులారాశి. ఈ కుజ సంచారము తులారాశి వారికి కూడా శుభప్రదంగా ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు సంతోషంగా మారుతున్నాయి. తులారాశి వారికి ఆనందం పెరిగే అవకాశాలు ఎక్కువగా కూడా ఉన్నాయి. వీరి ఆరోగ్యం కూడా మెరుగుపడబోతూ ఉన్నది. సో తులారాశి వారికి కూడా ఆల్ the best. అటు పిమ్మట మకర రాశి. మకర రాశి వారికి సంచారము ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సంచారములో ఆదాయ వనరులు అద్భుతంగా తెరుచుకుంటున్నాయి. వ్యాపారమైన ఉద్యోగమైన రెండింటిలోనూ లాభము పొందేటువంటి అవకాశం ఉంది. వ్యక్తుల ఆరోగ్యము, ఆర్థిక స్థితిలో కూడా ప్రయోజనాలను పొందేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా మరి మనం చెప్పినటువంటి మిథున లగ్నము, మిథున రాశి, తులా లగ్నము, తులా రాశి, మకర లగ్నము, మకర రాశి వారికి కూడా ఈ యొక్క కుజుడు మార్పు అనేటువంటిది ఎంతో అత్యంత శ్రేయోభిలాషంగా కనబడుతూ ఉంది. కనుక ఈ మూడు రాశుల వారు తప్పకుండా కూడా ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో అక్కడ కందిపప్పును దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మందార పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్పిస్తూ ఉండండి. తప్పకుండా మంచి మంచి అవకాశాలు మీ సొంతం. All the best.